అందరికీ నమస్తే. భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్. సో ప్రేక్షకులు, ఈరోజు అతి ముఖ్యమైన వీడియో మన తులసక్క గంజాయి మొక్క మన తెలంగాణలో హైదరాబాద్ గో బ్యాక్ నినాదం నడిచింది కదా, ఈ కుట్రలో అక్కకి చాలా సంతోషం వచ్చింది. సో చూద్దాం అక్క ఏమంటుందో, మన క్వశ్చన్స్ అడదాం.
మార్వాడీలంతా తెలంగాణ నుంచి వెళ్ళిపోవాలి అనే వాదనని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్థించను, దానికి నేను అగైనెస్ట్.
కమ్ జాత్ వాలా అంటే తక్కువ జాతి లంజ కూడా అని తిట్టి కొట్టి.
ముస్లిం గా ఇట్లా చెప్పు, మోరింగా గో బ్యాక్ అని చెప్పు, ఉంటే చెప్పు ఒకసారి.
వచ్చేమో మీకు వ్యవసాయం చేయరాదు అన్నారు, మార్వాడి వాళ్ళకి మీకు వ్యాపారం చేయరాదు అంటున్నారు.
3 లక్షల రూపాయలు కాంట్రాక్ట్ పైసలు, 3 లక్షల రూపాయలు 50,000 అడ్వాన్స్ ఇచ్చి అతను పంపించి.
ఇంత మోసమా అంటే బ్రాండ్ అని చెప్పేసి నకిలీ ఎల్పిజి స్టవ్స్ ఒక బగ్గా వైన్స్ అని ఉంటది, వాళ్ళకి వాళ్ళ మ్యానుఫ్యాక్చర్ ఉంటారు. అది ఎంత పెద్ద దందా అంటే చాలా పెద్ద దందా బగ్గా వైన్స్ అనేది, అది మార్వాడిస్తే.
నేను ఒక గొల్లోని యాదవ్ను, నేను మల్లన్నను పూజిస్తా, నరసింహస్వామిని పూజిస్తా. కానీ మా వాళ్ళందరూ కూడా తింటున్నారు కేవలం హీరాలాల్ గారు మార్వాడి అమ్మేటువంటి అంబర్ ప్యాకెట్లను.
రాజా సింగ్ ఇంకో విషయాన్ని కూడా చెప్పారు. గోరేటి రమేష్ పాడిన పాటను స్వయంగా నేనే కమిషనర్కు పంపాను అనే విషయం కూడా ఆయన చెప్పారు. ఒకసారి చూడండి ఇది.
వాడు ఏ ఒక్కడికి హెల్ప్ చేయడు. రోడ్డు మీద ఎవరికైనా యాక్సిడెంట్ జరిగిందంటే నాకెందుకులే అని చెప్పి కారులో అద్దం ఎక్కించుకుని వెళ్ళిపోయేట్టు మనస్తత్వం వాంది ఉంటుంది. తెలంగాణ మనది ఏంటంటే ఎవడైనా జరగని రాబాయ్ మనోడని చెప్పి మనం కనీసం నీళ్ళు తాపుతాం కూర్చోబెట్టి.
ఆ భూమిని కాపాడుకోవడానికి తెలంగాణ యేతరులు తెలంగాణలో భూములు కొనకుండా ఒక చట్టం తేవాలని 1995 సూర్యాపేట డిక్లరేషన్ లో స్పష్టంగా మారోజు వీరన్న పేర్కొనడం జరిగింది. ఒక విశ్వకర్మ బిడ్డ.
నేను మీకు కొన్ని సినిమా పేర్లు చూపిస్తాను, వాటిని ఒకసారి చూడండి. The Kashmir Files, the Tashkent Files, the Vaccine War, the Delhi Files, the Bengal Files. So BJP కోసమే ఈ సినిమాలు తీసింది ఎవరు అని చెప్పి చూస్తే, ప్రెస్ క్లబ్ లో మార్వాడీల తీరుకు వ్యతిరేకంగా జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో బీజేపీ కార్యకర్తలు కూడా పాల్గొన్నారు. మేము కూడా మార్వాడీల బాధితులే అని చెప్పి వాళ్ళ ఆవేదన చెప్పారు. హైదరాబాద్ ఎల్బీ నగర్ చౌరస్తాలో ఆగస్టు 19న జీహెచ్ఎంసీ కమిటీ పేరుతో తెలంగాణ వ్యాపారులు మార్వాడీ వ్యాపారి హటావో తెలంగాణ వ్యాపారి బచావో అనే భారీ ర్యాలీ చేశారు. ఇది
అదేంటక్క, నువ్వు చెప్పాలి కదక్క వాళ్ళకి. మార్వాడి వ్యాపార హటావ్ తెలంగాణ వ్యాపార బచావ్ అంటే ఇది చాలా దారుణం కదక్క. మార్వాడి వాళ్ళు అందరూ వలస వచ్చినారు కదా తెలంగాణకి, ముస్లిమ్స్ క్రిస్టియన్స్ అంతా వలస వచ్చినారు కదా కదక్క.
మార్వాడి వాళ్ళు చేసే వ్యాపారం ఏంటి? బంగారు వ్యాపారం, బట్టల వ్యాపారం, కిరాణా స్టోరు, ఈ మూడే కదక్క. మన వాళ్ళు ఎక్కడ చేసేవారక్క? మన వాళ్ళు ఎంతమంది చేస్తున్నారు ఈరోజు? బట్టల షాప్ ఎంతమంది ఉంది మన తెలంగాణ వాళ్ళది? గోల్డ్ షాపులు ఎంతమంది ఉన్నాయి? అంటే వాళ్ళ వ్యాపారం కబ్జా చేసి అంటే తెలంగాణ వ్యాపారం కబ్జా చేసినట్లా. మన తెలంగాణ వ్యాపారంలో ఇంక లేవక్క. మటన్ అమ్ముతుంటారు జటకా వాళ్ళు, జట్కా మటన్ కొట్టికే వాళ్ళు తినేవాళ్ళు. వాళ్ళు ఎక్కడ ఉన్నారక్క ఇప్పుడు? మొత్తం మీ తుర్కులు మరకలు మీ అన్నదమ్ములు అమ్ముతున్నారు కదక్క. పూల వ్యాపారం వాళ్ళదే, పండ్ల వ్యాపారం వాళ్ళదే, సర్కారు వ్యాపారం వాళ్ళదే. వాళ్ళని కదా వెళ్ళగొట్టలేక మా వీళ్ళని అట్టావు తెలంగాణ వ్యాపారం బచావని ఈ కాంగ్రెస్ నీచ బుద్ధి అని చెప్పలేక నువ్వు ప్రజలకి.
ఇంకో తెలంగాణ ఉద్యమం అని పిలుపునిచ్చారు. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు తులసి చందు. తెలంగాణలో మార్వాడీల మీద వ్యతిరేకత గో బ్యాక్ మార్వాడి అనే ఒక మూవ్మెంట్ గా మారింది.
And more news coming in, divisive anti-Marwadi backlash in Telangana.
ఇక్కడ ఉన్నటువంటి మా ఉద్యమకారులు కావచ్చు, మా వైశ్య మిత్రులు కావచ్చు, మా స్వర్ణకారులు కావచ్చు, మా పెయింటర్లు కావచ్చు, అందరం కలిసి ఒక తెలంగాణలో ఉన్నటువంటి వ్యాపారాలను బచాయించాలనే ఒక ఉద్దేశంతో గుజరాత్, రాజస్థాన్ మార్వాడి వ్యాపారులు ఎవరైతే చేస్తున్నారో ఆ వ్యాపారులు మా పొట్టగొడుతున్నారు.
ఆగస్టు 22వ తేదీన Osmania University JAC go back Marwadi demand తో రాష్ట్ర వ్యాప్త బంద్ కి పిలుపునిచ్చింది.
మార్వాడి గుజరాత్ మేము ఒక్కరే చెప్తా ఉన్నాం, మా వ్యాపారాలు చెప్తున్నాం, ఇమీడియట్ ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్తా ఉన్నాం.
ఆగస్టు 18వ తేదీ అమన్గల్లో బంద్ ప్రకటించారు. అదే రోజు తెలంగాణలో మేధావులు, యాక్టివిస్టులు, పౌర సమాజం హైదరాబాద్ లో ఒక భారీ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి గో బ్యాక్ మార్వాడికి దారితీసిన పరిస్థితులు ఏంటి అనే విషయాల్ని చర్చించారు. అసలు ఎందుకు ఇప్పుడు ఈ గో బ్యాక్ మార్వాడి మూవ్మెంట్ తెర మీదకి వచ్చింది? తెలుగు వాళ్ళు మన దేశంలో అనేక చోట్ల నుంచి వచ్చిన వాళ్ళు హైదరాబాద్ లో, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్ లో బతుకుతున్నారు. అమెరికా సహా అనేక దేశాల్లో మన వాళ్ళు వెళ్ళి హ్యాపీగా జీవిస్తున్నారు. అలాగే బతకడానికి వచ్చిన మార్వాడీలు ఎందుకు గో బ్యాక్? ఈ దేశ పౌరులైతే చాలు, ఎవరైనా ఎక్కడైనా బతకచ్చు, వ్యాపారాలు చేసుకోవచ్చు, అది ప్రాథమిక హక్కు. మార్వాడీల ఈ ప్రాథమిక హక్కుని ఎందుకు గుర్తించట్లేదు? హక్కుల గురించి చాలా ఎక్కువగా మాట్లాడే తెలంగాణ సమాజంలో Marwadi go back movement rocket వేగంతో ఎందుకు విస్తరిస్తోంది? మార్వాడీలతో ఇష్యూని డీటెయిల్డ్ గా అర్థం చేసుకుందాం ఈ వీడియోలో. ఈ ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తుంటే మస్ట్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి మీరు చేసే లైక్ చాలా ఇంపార్టెంట్. సో మార్వాడీల గురించి మనం అర్థం చేసుకోవాల్సిన ప్రైమరీ విషయాలు కొన్ని ఉన్నాయి. డీమార్ట్ మనకు చాలా బాగా తెలుసు. దేశంలోనే చాలా తక్కువ టైంలో అతిపెద్ద రీటైల్ చైన్ మార్కెట్ గా డీమార్ట్ ఎదిగింది. డీమార్ట్ ఓనర్ రాధాకిషన్ దమాని ఒక మార్వాడి. రత్నదీపు, విశాల్ మార్టు ఇలాంటి పెద్ద పెద్ద వ్యాపార సంస్థల వెనుక ఉన్నది మార్వాడీలు. ఆదిత్య బిర్లా గ్రూప్ కానీ, బజాజ్ ఆటో కానీ, మిట్టల్ స్టీల్ కానీ ఇవన్నీ కూడా మార్వాడీలవే. ఓయో రూమ్స్ ఫౌండర్ రితేష్ అగర్వాల్ ఒక మార్వాడి. UltraTech cement, Raymonds, Goenka, CEAT ఈ కంపెనీలన్నీ కూడా మార్వాడీలు ఎస్టాబ్లిష్ చేసినవే. ఆన్లైన్ లో అయితే Flipkart, Myntra, Lenskart, Zomato cofounder Marwadi.
ఓలా, స్నాప్డీల్, షాప్ క్లూస్ వీటిని పెట్టిన వాళ్ళంతా కూడా మార్వాడీలే. ఆన్లైన్ లో, ఆఫ్లైన్ లో ఎటు చూసినా కూడా మార్వాడీలు ఎస్టాబ్లిష్ చేసిన వ్యాపార సామ్రాజ్యాలు మనకి చాలా కనిపిస్తాయి. ఈ మార్వాడీలది ఒక కులం కాదు, మతం కూడా కాదు, మార్వాడ అనే ప్రాంతం. రాజస్థాన్ మార్వాడ్ ప్రాంతం వాళ్ళది. మార్వాడీల్లో హిందువులు, జైన్లు కూడా ఉంటారు. అగర్వాల్స్, మహేశ్వరీస్, జైన్స్ ఇలాంటి సబ్ కమ్యూనిటీలు అందరినీ కలిపి ఇక్కడ మార్వాడీలు అని అంటుంటారు. మార్వాడ్ పదంలో మారు అంటే ఎడారి. సో రాజస్థాన్ లో ఉండే థార్ ఎడారి, వాడ్ అంటే ప్రాంతం. థార్ ఎడారికి ఆనుకునున్న ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ కలిపి మార్వాడ్ ప్రాంతాలు. ఇక్కడ ఉండే వాళ్ళే మార్వాడీలు. మార్వాడ్ 7 జిల్లాలతో కూడిన ఒక ప్రాంతము. మనకు రాయలసీమ, కోస్తాంధ్ర అని అంటాం కదా, అలా మార్వాడ్ ప్రాంతం అన్నమాట. సో అక్కడ జోధ్పూరు, జైసల్మేరు, బికనీరు, బార్మార్, నాగౌరు, పాలి, జలోరు ఈ 7 జిల్లాలని కలిపి మార్వాడ్ అంటారు. ఎడారిలో నీళ్లుండవు, వ్యవసాయం చేయలేరు కాబట్టి వ్యాపారాన్ని వీళ్ళు బతుకు తెరువుగా మార్చుకున్నారు. 18, 19 శతాబ్దాల్లో మార్వాడ్ ప్రాంతం నుంచి దేశంలో ఉండే పెద్ద సిటీస్ కి, చాలా పెద్ద ప్రాంతాలకు వీళ్ళు వలస వెళ్ళారు. అలా కోల్కతా, ముంబై, హైదరాబాదు, అస్సాం రాష్ట్రానికి కూడా వీళ్ళు వెళ్ళారు. మొఘల్స్ దగ్గర, నిజాం రాజుల దగ్గర ఆర్థిక సలహాదారులుగా వీళ్ళు వర్క్ చేశారు. బ్రిటిషర్స్ టైంలోనే వీళ్ళు వ్యాపార అవకాశాలను సృష్టించుకున్నారు. సొంత నెట్వర్కింగ్ ని వీళ్ళు విస్తరించుకున్నారు. సామాన్యుల అవసరాలే ఇక్కడ మార్వాడీలకు వ్యాపారంగా మారింది. అది టెక్స్టైల్స్ కానీ, జ్యువెలరీస్ కానీ, స్పైసెస్ కానీ, మనీ లెండింగ్, మనం ఇంట్లో వాడే కిరాణా సామాన్లు కావచ్చు.
సో అత్కది ప్రేక్షకులు, ఏమంటుంది అక్క, చాలా బాగా చెప్పింది అక్క. సో మార్వాడి వాళ్ళు గుజరాత్ నుండి వచ్చిన వాళ్ళు కాబట్టి, ఆ గుజరాత్ అనే స్టేట్ మోదీకి సంబంధించింది కాబట్టి, సో వాళ్ళ స్టేట్ నుండి వచ్చిన ఈ వ్యాపారస్తుల్ని వెళ్ళగొట్టడమే ఈ కాంగ్రెస్ నీచ్ కమీన్ కుత్తే పార్టీ యొక్క గేమ్ పలాను.
సో